దిగ్గజ దర్శకుడు శంకర్ దర్శకత్వంలో mega power star Ram Charan హీరోగా గేమ్ చేంజర్ మూవీలో నటిస్తున్న సంగతి మనకందరికీ తెలిసిందే. దిల్ రాజు నిర్మిస్తున్న ఈ మూవీ పొలిటికల్ బ్యాక్డ్రాప్తో తెరకెక్కుతోంది. భారీ బడ్జెట్తో రూపొందుతున్న ఈ చిత్రం నుంచి టైటిల్ పోస్టర్ తప్ప ఏ అప్డేట్ రాలేదు. గత ఏడాది దసరా, దీపావళి కానుకగా ఫస్ట్ సింగిల్ రిలీజ్ చేస్తామని మేకర్స్ ప్రకటించారు. అయినా కానీ విడుదల చేయలేదు. అలాగే ఈ మూవీ షూటింగ్ కూడా వాయిదాల మీద వాయిదాలు పడుతూ వస్తోంది. దీంతో మెగా ఫ్యాన్స్ తీవ్ర అసంతృప్తిలో ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఎటకేలకు అభిమానులకు చెర్రీ పుట్టినరోజు సందర్భంగా మేకర్స్ అదిరిపోయే గిఫ్ట్ తీసుకొచ్చారు. మూవీలోని jaragandi అంటూ సాంగే ఫస్ట్ లిరికల్ సాంగ్ రిలీజ్ చేశారు. తమన్ సంగీతం అందించిన ఈ పాటకు అనంత్ శ్రీరామ్ లిరిక్స్ రాయగా దలేర్ మెహందీ, ఇకపోతే సునిధి చౌహాన్ పాడారు. ఇక ప్రభుదేవ డ్యాన్స్ కొరియోగ్రఫీ చేశారు. ఇక ఈ పాటలో చరణ్, కియారా తమ డ్యాన్స్తో అదుర్స్ అనిపించారు. ముఖ్యంగా శంకర్ దర్శకత్వంలో అద్భుతమైన సెట్టింగ్స్తో గ్రాండ్ ఈ సాంగ్ రూపొందించారని చెప్పుకోవచ్చు. దీంతో ప్రస్తుతం యూట్యూబ్లో రికార్డుల మోత మోగిస్తోంది ఈ jaragandi song. ఇక ఇదిలా ఉండగా ఈ సాంగ్ యూట్యూబ్లో అరాచకం సృష్టిస్తుందని చెప్పుకోవచ్చు. ఇకపోతే సెలబ్రిటీలు కూడా స్పందిస్తూ ఉండగా తాజాగా తమిళ హీరో Kamal Haasan గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, రామ్ చరణ్ లేటెస్ట్ గేమ్ చేంజర్లోని jaragandi song చూశాను. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. రామ్ చరణ్ డ్యాన్స్తో దుమ్ములేపాడు. చిరంజీవి బిడ్డ అంటే ఇలానే ఉండాలి కదా, శభాష్ చరణ్ అంటారట Kamal Haasan గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. మరోవైపు రామ్ చరణ్ తన పుట్టినరోజు సందర్భంగా ఆర్సీ సెవెంటీన్ సినిమా గురించి కూడా ఇటీవలే హోలీ రోజున తెలిపిన విషయం మనకందరికీ తెలిసిందే. త్వరలోనే ఈ సినిమా కూడా పట్టాలెక్కనుంది.